చక్కగా విజయవంతంగా ఒక 7 రాశులు కంప్లీట్ చేసుకున్నాం నాగనాథ్ గారు. సో నేను కూడా ఫస్ట్ టైం ఇలా స్వభావాన్ని వివరించి చెప్పే వాళ్ళని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి ఇంట్రెస్టింగ్గా ఉంది నాకు కూడా సబ్జెక్ట్.
Thank you.
So ఇక vrishchikarasi వారు అసలు మా ఇంట్లోనే ఉన్నారు. vrishchikarasi వారి స్వభావం ఎలా ఉంటుందో నేను కాస్త చెప్పగలను, ఎందుకంటే నిత్యం చూస్తూ ఉంటాం కాబట్టి. చాలా కేరింగ్ ఉంటారు. అలాగే చాలా చిన్న విషయానికి బాగా హర్ట్ అయిపోతారు. ఇంత సింపుల్ విషయానికి ఇంత గందరగోళం ఎందుకు సృష్టిస్తున్నారు వీళ్ళు, ఇంత దానికి ఇంత అరుపులు, ఇంత కేకలు ఎందుకు అవసరమా అని మనకి ఎదుటి వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. అట్ the same time చాలా హానెస్ట్గా ఉంటారు.
Yes, true.
చాలా హానెస్ట్గా ఉంటారు. ఇంత హానెస్ట్ పీపుల్ ఈ సమాజంలో, ఇక్కడ ఈ కలికాలంలో ఇంత హానెస్ట్ పీపుల్ ఉన్నారా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే చాలా పిసినారులు ఉంటారు. పిసినారితనం మనకి తెలిసిపోతుంది. కొంతమంది పిసినారిగా ఉన్నా తెలవదు, కానీ వాళ్ళల్లో తెలుస్తుంది ఎందుకు ఇంత పిసినారితనం అవసరమా అనిపిస్తుంది. వాళ్ళల్లో ఎక్కువగా ఈ క్వశ్చన్ ఎలా వస్తుందంటే, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నేను ఇంత కష్టపడ్డాను, ఈ కష్టానికి ఇంతేనా ఫలితం, ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయి. ఇక ఈ షష్టగ్రహ కూటం వలన వాళ్ళకి ఎలాంటి ప్రభావం ఉండబోతోంది, ఫినాన్షియల్గా ఎలా స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా, ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతోంది, లైఫ్ ఇంకా ముందు ముందు ఎలా సాగబోతోంది వాళ్ళది చెప్పండి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఏమవుతుందంటే పంచమ భావంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే <clears throat> వృశ్చిక రాశి నుంచి పంచమ భావమైనటువంటి మీనరాశిలో షష్టగ్రహ కూటమి. అయితే మీరు అన్నారు కదా వాళ్ళు హానెస్ట్గా ఉంటారు, మీరే విశ్లేషణ చేసేసారు, అనుభవంతో చెప్పేశారు.
<laughs> విశ్లేషణ చేశారు, ఇంట్లో ఉన్నారు కాబట్టి చెప్పాను.
అయితే వృశ్చిక రాశి వాళ్ళలో నేను చూసింది ఏంటంటే, నేను అది పుస్తకాల్లో చూడలేదు, నేను అనుభవంతో చెప్తున్నాను. వృశ్చిక రాశి వాళ్ళకి కనిపించినటువంటి ఒక డోగ్మా ఉంటుంది మేడం. మీరు హర్ట్ గారంటే చెప్తారు.
చెప్పండి.
డోగ్మా అంటే ఒక మూర్ఖత్వం ఏముంటుందంటే, అంతా నేనే కేర్ తీసుకోవాలి, అన్ని బాధ్యతలు నేనే తీసుకోవాలి, అన్నింటా నేనే ఉండాలి, అందరి అటెన్షన్ నా మీద ఉండాలి. అట్ the same time చిన్న పొగడ్త కోసం ఎదురు చూస్తుంటారు వాళ్ళు. ఒక చిన్న అప్రిసియేషన్ అండి, ఒక నోబెల్ ప్రైజ్ సాధించే స్థాయి వర్క్ చేసి ఒక చిన్న పొగడ్త గురించి ఆలోచిస్తున్నారంటే వాళ్ళ deep down they are very childish.
అయ్యో!
చూడండి మీరు చైల్డిష్నెస్కి డాగ్మాటిక్ నేచర్కి
కానీ చాలా మంచివాళ్ళండి పాపం.
వినండి, నేను చెప్పే పాయింట్ వినండి. అంటే చైల్డిష్ నేచర్కి డాగ్మాటిక్ నేచర్కి ఒక థిన్ లైన్ ఉంటుంది.
రైట్.
మూర్ఖత్వానికి చిన్నపిల్లల మనస్తత్వానికి, ఈ రెండింటి మధ్యలో కొట్టుకుంటుంటారు వీళ్ళు.
అవును.
ఒక్కొక్కసారి మనకి మూర్ఖుల్లా కనిపిస్తారు, ఏంటి వీళ్ళు ఇట్లా ఉన్నారా అనిపిస్తుంది.
అవును. అవును.
ఒక్కొక్కసారి మళ్ళా వచ్చి అయ్యో వీళ్ళేం చిన్నపిల్లల్లా ఉన్నాడా అనిపిస్తుంది.
అయ్యో పాపం అనిపిస్తుంది.
అయితే నేను చేసిన రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, వీళ్ళకి ప్రపంచం అంటేనే వీళ్ళకి ఒక ఐడెంటిటీ ప్లాట్ఫామ్, Identity platform madam.
ఐడెంటిటీ క్రైసిస్ ఉంటుందా వీళ్ళకి?
ఇప్పుడు ఒక ప్లాట్ఫామ్, ఒక వేదిక మీద మనం ఒక ప్రోగ్రామ్ చేసినా, ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చినా కింద ఆడియన్స్ అంతా చూస్తారు.
ఓకే.
అది వాళ్ళ జీవితాశయం మేడం.
ఓకే.
అది జీవితాశయం వాళ్ళకి. అంటే వాళ్ళ జీవితంలో వాళ్ళందరూ ప్రపంచం అంతా వాళ్ళని చూస్తుండాలి. మీరు ఒక నోబెల్ ప్రైజ్ తీసుకుని నుంచుంటే ప్రపంచం అంతా చూస్తారు చూడండి, అది వాళ్ళ ఇన్సైడ్, అది వాళ్ళ మైండ్ ఇమేజ్ అది. సో దానికోసం ఏంటంటే వాళ్ళు ఎంత అన్నా కష్టపడతారు, ఎంత సహనాన్నన్నా పెంచుకుంటారు, ఎన్ని రకాల కష్టాలనైనా మింగేస్తారు. కానీ లాస్ట్కి వాళ్ళు ప్రూవ్ చేసుకునేది ఏంటంటే అమాయకుల్లాగానే. నేను చూసిన 12 రాసుల్లో ఇద్దరు అమాయకులు, టాప్ అమాయకులు నేను చూసిన వాళ్ళు అంటే ఒకళ్ళు తులారాశి వాళ్ళు, రెండు వృశ్చిక రాశి వాళ్ళు.
వృశ్చిక రాశి వాళ్ళా?
అంటే వీళ్ళు ఎప్పుడూ దెబ్బలు తింటారు మేడం. వీళ్ళు ఎప్పుడు దెబ్బలు తినేస్తారు, నమ్మి మోసపోతారు, డబ్బుల విషయంలో మోసపోతారు. వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇస్తారు, వాడు మోసం చేశాడని తెలిసిన తర్వాత వాడిని కొట్టడానికి లేకపోతే వాడిని పట్టుకొని డబ్బులు వసూలు చేసుకుని ఇంటికి వెళ్తాడు. తీరా అక్కడ చూస్తే ఏదో ఒక ఎమోషనల్ సీన్ ఉంటుంది, ఆ ఇంట్లో ఎవరో ఒంట్లో బాగాలేదనో లేకపోతే ఎవరో చనిపోయారో ఏదో ఉంటుంది, ఒక ఎమోషనల్ సిచ్యువేషన్ ఉంటుంది. వీడు వెళ్ళి ఈ వృశ్చిక రాశి వాళ్ళు వెళ్ళి వాళ్ళకి ఒక 1000 రూపాయలు ఇచ్చి వస్తారు. వెళ్ళింది దేనికి? డబ్బులు వసూలు చేయడానికి. చేసింది ఏంటి?
<chuckles> దానం చేసి రావడం.
సో కనిపించని ఆ సున్నితత్వము, ఆ లోపల ఉన్నటువంటి ఆ ఐడెంటిటీ ప్యాషన్ ఉంటుంది చూడండి మేడం, అది వాళ్ళు చనిపోతారేమో కానీ ఆ ప్లాట్ఫామ్ నుంచి దిగరు వాళ్ళు.
<clears throat> ఓకే.
సో కనిపించని మొహమాటం కూడా వీళ్ళకున్నంత మొహమాటము, ఇంట్రోవర్సీ ఏ రాశికి ఉండదు మేడం, ఏ రాశికి ఉండదు. వీళ్ళకి చాలా రొమాంటిక్ థాట్స్ ఉంటాయి, మంచి ఫ్యాంటసీస్ ఉంటాయి, మంచి సెన్షువల్ థాట్స్ ఉంటాయి. కానీ ఆ జీవిత భాగస్వామికి ఎప్పుడు చెప్పరు.
అయ్యో! చెప్పకపోతే ఎలా కుదురుతుంది? చెప్పాలి కదా!
ఆహా, అంటే వాళ్ళు వాళ్ళ స్నేహితులతో షేర్ చేస్తారు.
ఆ! అయ్యో రామా!
అరే ఇది ఇట్లా అనుకున్నాను, అది అట్లా అనుకున్నాను, సరే వెళ్ళి చెప్పురా అంటే వాళ్ళు చెప్తా అంటాడు.
అయిపోయింది. <chuckles>
ఆ ఇయర్ క్యాలెండర్ అయిపోతుంది, నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్ అయిపోతుంది, ఇవాళ చెప్తా అంటాడు. అట్లుంటుంది. అంటే వీళ్ళు వీళ్ళు పర్సనాలిటీలోనే ఏమంటే వీళ్ళలో నాకు తెలిసి వీళ్ళు జీనియస్.
ఓకే. పోస్ట్‌పోన్ చేస్తారు.
ఈ వృశ్చిక రాశి వాళ్ళు జీనియస్.
ఓకే.
అంటే ఎందుకంటే మీరు ఒక ఎగ్జిస్టింగ్ ప్రాబ్లం ఇవ్వండి మేడం వాళ్ళకి, ప్రపంచం అంతా పరిష్కరించలేని ప్రాబ్లం ఇస్తే కూడా దాని మీద వర్క్ చేసి కొత్త ఇన్నోవేటివ్ సొల్యూషన్ తీసుకొచ్చేటువంటి ఇంటలెక్చువల్ బ్రెయిన్ ఉంటుంది వీళ్ళకి. కానీ వీళ్ళు ఎక్కడ బ్లాక్ అయిపోయారు చూడండి, ఈ ఐడెంటిటీ అటెన్షన్ దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళు ఇది ప్రధానం అయిపోయింది. వీళ్ళ మిగతా ఇంటెలిజెన్స్, ఆ 90% ఇంటెలిజెన్స్ అంతా కూడా కార్నర్ అయిపోతుంది.
ఓకే.
ఎప్పుడైనా సందర్భం వస్తుంది చూడండి, అప్పుడు ఆ 90% ఇంటెలిజెన్స్ వస్తుంది బయటికి.
ఓకే.
కానీ వీళ్ళకి డిఫాల్ట్, వీళ్ళకి మనం షష్టగ్రహ కూటమి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వీళ్ళకి పంచగ్రహ పంచమ భావంలో ఉంటాడు కాబట్టి ఇప్పుడు చాలామంది చెప్తున్నారు ఏంటంటే వాళ్ళు డబ్బులు ఇన్వెస్ట్ చేయొద్దు బిజినెస్లో, వాళ్ళు <clears throat> family మ్యాటర్స్లో కూడా ఎక్కువ తలదూర్చొద్దు, గొడవలు అవుతాయి పార్ట్నర్స్కి.
అవును.
ముఖ్యంగా అష్టమాధిపతి కూడా వీళ్ళకి షష్టమంలో ఉన్నాడు, సప్తమాధిపతి కూడా షష్టమంలో ఉన్నాడు. సో కాబట్టి ఇవన్నీ ఇట్లాంటి ప్రభావం ఉంటాయంటారు. అసలు వృశ్చిక రాశి వాళ్ళు మేము గమనించారు లేదు, వాళ్ళకి ambition, dream, greed, ambition, dream and greed, ఈ మూడిట్లో ఏ కేటగిరీ చూశారు మీ ఇంట్లో వృశ్చిక రాశి వాళ్ళని?
అంబిషనే ఉంటుంది.
నో.
డ్రీమ్ ఉంటుందా? ఓకే.
మేడం, ప్రపంచంలో ఉన్నది మొత్తం వాళ్ళకి కావాలి. They want be the number one person as an identified person. నా ముందు ఎవడు ఉండొద్దు.
ఓకే.
మీరు బహుశా మీ ఇంట్లో కాబట్టి మీరు ఎక్కువ డీప్గా పోరేమో కానీ అర్థమైందండి. అంటే ఒక ఐడెంటిటీ వీళ్ళు క్రియేట్ చేసుకొని దానికోసం పడే శ్రమ, ఆ శరీరము, శారీరక శ్రమ, మానసిక శ్రమ ఎవరు పడరు.
ఓకే.
ఎందుకు? They want to reach the peak. ప్రపంచం వాళ్ళని చూడాలంటే తల ఎత్తి అంత పైకి చూడాలి.
అవును.
సో అంత అంత అంబిషన్, దాన్ని అంబిషన్ అనలే మనం. ముఖ్యంగా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వీళ్ళు ఎందుకు దెబ్బతింటారు అంటే, they don't just end up with ambitions, they even try to become greed even if they failed to investment money out of knowledge, out of ignorance. But వాళ్ళు దాని వల్ల రిపెంట్ కారు వాళ్ళు. మీరు చూడండి, చాలామంది వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెం ఈ గ్యాంబ్లింగ్ హ్యాబిట్ ఉంటుంది. ఎందుకు? They want quick money, they want to rule with money, they want to rule their environment. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఒక గొప్ప లక్షణం ఉంటుంది, మీరు గమనించారో లేదు. వీళ్ళు కూడా వీళ్ళు సంపాదనలో కొంత భాగము కుటుంబానికి, అక్కచెల్లెలకి, అన్నదమ్ములకి, స్నేహితులకు పెడతారు. అవి పోయినా బాధపడరు, దాని గురించి ఆలోచించారు కూడా. కానీ వీళ్ళ contribution most tough and difficult situation ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, మోస్ట్ డిఫికల్ట్ సిచ్యువేషన్లో వీళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటుంది మేడం, వాళ్ళకి హెల్ప్ చేసింది. ప్లస్ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయకుండా చేస్తారు మేడం. అది అసలు అమేజింగ్ ఉంటుంది వాళ్ళ ఇమాజినేషన్లో.
అల్టిమేట్.
స్నేహితులు అంటే స్నేహితులానే ఉంటారు అంతే, అక్కడ లెక్కలు ఉండవు. అదే మీరు వ్యాపారం దగ్గరకు వచ్చారనుకోండి, అర్ధ రూపాయి కూడా లెక్కేస్తారు. అంటే వాళ్ళని మీరు అర్థం చేసుకోవడం చాలా కష్టం మేడం. 12 రాసుల్లో అర్థం కాని రాసేది అని ఉందంటే అది వృశ్చిక రాశి. మోస్ట్ అన్ప్రెడిక్టబుల్ బిహేవియర్ అని రాసి ఉంటుంది. ఎందుకు అంటే డబ్బు విషయంలో వాళ్ళకి చిన్నప్పటి నుంచి మేడం, చిన్నప్పటి నుంచి కూడా they are so particular about investments.
Amounts.
ఎవరన్నా వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారనుకోండి స్కూల్ పిల్లలకి, దాని వాల్యూ కూడా చూస్తారు వాళ్ళు. ఇది ఏమి ఇచ్చాడు, దీని బ్రాండ్ ఏంటి, దీని ఎంత కాస్ట్ ఉంది, రేపు పొద్దున్న నేను గిఫ్ట్ ఇస్తే ఎలాంటిది ఇవ్వాలి, అది వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఉంటుంది వాళ్ళకి ఆ క్యాలిక్యులేషన్, ఈవెన్ చాక్లెట్ కూడా. సో ఇంత ఇంత ఇమాజినేషన్ ఉన్న వీళ్ళకి వీక్నెస్ ఏంటంటే they are emotionally slaves. కర్కాటక రాశి తర్వాత ఎవరన్నా భావోద్వేగాలకు బానిస ఎవరన్నా ఉన్నారంటే అది వృశ్చిక రాశి వాళ్ళు. వీళ్ళు కూడా అంతే, వేరే వాళ్ళ సమస్యలు అన్నీ వింటారు, ఆ సమస్య చెప్పేవాడు శుభ్రంగా కన్యారాశి లాగానో లేకపోతే ఈ మేషరాశి లాగానో లాగానో ఆ మీనరాశి వాళ్ళ లాగానో సమస్యలు చెప్పేసి వాడు బిర్యానీ తిని పడుకుంటాడు.
ఓకే.
ఈ వృశ్చిక రాశి వాళ్ళు వచ్చి కూర్చొని ఆ బాల్కనీలో మడత కుర్చీ చేసుకొని ఆ బాల్కనీ నుంచి చంద్రుని చూసుకుంటూ,
ఆలోచిస్తారు. అయ్యో! అంటే వాళ్ళ సమస్యలు కూడా వీళ్ళే ఓన్ చేసుకుంటారు.
ఎమోషన్ అంటే అదే కదా మేడం. ఎమోషన్ అంటే ఏంటది, వైరస్ లాగా వచ్చేసినట్టే.
ఓకే.
అది <clears throat> మీ సబ్ కాన్షియస్లోకి వచ్చిందంటే అంత ఈజీగా పోదు అది. సో వీళ్ళు ఆ ఎమోషన్ని అడాప్ట్ చేసుకొని దాన్ని పరిష్కరించడం కోసం నానా కష్టాలు పడి దాంట్లో వీళ్ళు పర్సనల్ రిస్క్ జోన్ తీసుకొని వాళ్ళ చివరికి అవుట్ ఆఫ్ the way పోయి హెల్ప్ చేసి లాస్ట్కి కరివేపాకులాగా మిగులుతారు.
అయ్యో!
చూడండి, మీరు 10 మందిలో 8 మంది వృశ్చిక రాశి వాళ్ళని మీరు ఒకటే పాయింట్ అడగండి వాళ్ళని, నువ్వు ఎంతమందితో మోసపోయావు, ఎంతమంది దగ్గర డబ్బులు లూటేశారు నీ దగ్గర అని చెప్పండి. ఇట్లా కళ్ళలో నీళ్లు తిరుగుతుంటాయి ఇట్లా వాళ్ళకి. ఎందుకు అంత అంత క్విక్గా కనెక్ట్ అయిపోతారు వాళ్ళు.
అంటే ఇప్పుడు వీళ్ళని, ఈ రాశి వాళ్ళని సహజంగా అసలు మోసం చేయాలి అని ఎదుటి వాళ్ళకి అనిపిస్తూ ఉంటుందా? అసలు ఆ గుణం కూడా వీళ్ళలో ఉంటుందా?
మోసం చేయడం కాదు మేడం. ఇప్పుడు మీరు ఎప్పుడైతే ఫెయిర్గా ఉంటారో, మీ ఆలోచనలో ఒక ఫెయిర్నెస్ ఉంది, అనవసరంగా మీరు ఆర్భాటానికి వెళ్ళరు, చాలా సింపుల్గా మోడెస్ట్ ఉంటారు, సింపుల్గా ఉంటారు, డౌన్ టు ఎర్త్ ఉంటారు.
సింప్లిసిటీ.
ఇలాంటి ఉన్నప్పుడు అవతల వాడు ఒకవేళ కొంచెం క్లవర్ ఉన్నాడు అనుకోండి, కపట బుద్ధి ఉంది, అవకాశవాది ఉన్నాడు అనుకోండి, సో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు మా ఫ్రెండ్ ఒకతను వృశ్చిక రాశి అతను సుమారు అంటే 1999లోను 2 మిలీనియం టైంలో 10 లక్షలు తీసుకొని ఇంట్రెస్ట్ డబ్బులు తీసుకొని వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చాడు, కెనడా పంపించాడు వాడిని.
యూజ్ చేసుకుంటారు.
కెనడా వెళ్ళిన తర్వాత వాడు రిటర్న్ చేస్తాడు. ఆ 10% ఇంట్రెస్ట్ 10 lakhsది ఇంకా కడుతున్నాడు. ఇప్పటికీ 58 లక్షలు కట్టాడు. స్టేట్ గవర్నమెంట్ గెస్టెడ్ ఆఫీసర్, ఒక చిన్న ఇంట్లో ఉంటాడు ఇప్పటికి కూడా, ముగ్గురు పిల్లలు. ఇప్పటి వరకు వాడి జీతంలో వాడికి 2 లక్షలు జీతం వస్తే 1,00,000 రూపాయలు ఆ కటింగ్కి పోతాయి. ఆ 10 లక్షల డబ్బులు, ఇంట్రెస్ట్ డబ్బులు అవి ఇవి అంతా కలిపి వాడు 60 లక్షలు తెచ్చుకున్నాడు. మోస్ట్లీ 2026కి అది కంప్లీట్ అవుతుంది. కానీ వాడు దాంట్లో నుంచి తప్పించుకొని పక్కకు జరిగిపోయి నాకు సంబంధం లేదు అనే తెగింపు కూడా చేసుంటే అయి ఉండేది. కానీ అప్పుడు వాడు తెగింపు చేయలేకపోయాడు. ఎందుకు చెప్పా కదా, వాళ్ళు introverts, they don't express, they are very shy, reserved. వాడు ఒక్క మాట చెప్పాడు మేడం, మీతో షేర్ చేసుకోవాలి. అరే నువ్వు అప్పుడు పరిచయం ఏంటే, నేను ఒక డేర్ డెవిల్ డెసిషన్ తీసుకునేవాడిని, నాకు అప్పుడు ఏం డెసిషన్ తీసుకోవాలో తెలియదు. వీడి వల్ల ఆ ఫైనాన్సర్స్ తన్నులు కూడా తిన్నాడు, కానీ ఇప్పటికి కూడా ఆ డబ్బులు కడుతున్నాడు.
ఓకే.
సో వీళ్ళు సెల్ఫ్ సాక్రిఫైసింగ్కి వెళ్తే ఇక వీళ్ళంతా అవుట్ రైట్ వెళ్ళేవాళ్ళు కూడా ఉండరు.
రైట్.
సో ఇప్పుడు మనం మాట్లాడుకునే దాంట్లో మెయిన్ వీళ్ళకి డబ్బులు ఇన్వెస్ట్ చేయొద్దు, అది ఎవ్వడు ఆపలేడు మేడం.
<clears throat>
వృశ్చిక రాశికి వాడిని మీరు ఎవ్వరు ఆపలేరు.
ఖచ్చితంగా చేస్తారు. ఇన్వెస్ట్ చేస్తారు.
వాళ్ళంతే, వాళ్ళు చేస్తారు, లాభం వచ్చినా ఉంటారు, నష్టం వచ్చినా ఉంటారు. వాళ్ళు ఓపెన్గా చెప్తారు వృశ్చిక రాశి వాళ్ళు, I cannot control myself, నాకు ఆ టెంప్టేషన్ వస్తే నేను చేసేస్తాను.
I will try to control myself, but I cannot assure you. ఇట్లా చెప్తారు నాకు వృశ్చిక రాశి వాళ్ళు.
ఓకే.
నేను ట్రై చేస్తాను అంటాడు తప్ప నేను చెయ్యను ఇన్వెస్ట్మెంట్ అన్నాడు.
ఓకే.
సో వాళ్ళ సెన్సెస్ మీద వాళ్ళ కంట్రోల్ లేనప్పుడు, ఇందాక కూడా చెప్పాను కదా, వాళ్ళ జీవితం, కన్యారాశి వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళని ఎవడు మోసం చేయడు, వాళ్ళలో డిఫాల్ట్ సెల్ఫ్ డిసెప్షన్ సాఫ్ట్వేర్ ఉంటుంది. సో వీళ్ళకి సెల్ఫ్ డిసెప్షన్ సాఫ్ట్వేర్ ఉండదు, కానీ ఈ అటెన్షన్ ఐడెంటిటీ క్రైసిస్ వల్ల అండ్ అందరి దగ్గర మంచిగా they want to be always good in the records of the people. ఇది మీ ఇంట్లో ఎవరికి ఉందో వాళ్ళకి చెప్పండి. వేరే వాళ్ళ దృష్టిలో మనం గొప్ప వాళ్ళ ఉండడం కోసం మనం కాల్చుకోలేం కదా. సో ఈ ఐడెంటిటీ, ఈ సెల్ఫ్ ఇమేజ్ కాన్షియస్ ఉంటుంది చూడండి మేడం, వీళ్ళని సర్వనాశనం చేసేస్తుంది. నేను ఇంతమందిని చూశాను అలా కెరియర్లో, కానీ వాళ్ళంతా జీవితం అంతా కోల్పోయిన తర్వాత వచ్చారు.
ఓకే.
కొంతమంది ముందుగా వచ్చారు, వాళ్ళు కొంచెం సేఫ్ ఉన్నారు.
ఓకే. సో వీళ్ళకి ఈ వృశ్చిక రాశి వారికి ఎలాంటి లక్షణాలు ఇమీడియట్గా మార్చుకోవచ్చు, ఇమీడియట్గా మార్చుకునేవి ఏమిటి, అలాగే ఏ రంగం అయితే the best అంటారు?
వాళ్ళ మెయిన్ వీక్నెస్ ఏంటి madam, they are intelligent, everything is fine, but their weakness is they are introverts.
దాని నుంచి బయటపడాలి.
ఈ మొహమాట వైఖరి తగ్గించుకొని ఎదుటి వాళ్ళ దృష్టిలో నేను గొప్పగా ఉండాలి, ఎదుటివాడు నన్ను పొగడాలి, ఈ రెండు లక్షణాలు ఏమండి మేడం, ప్రపంచంలో 99% మంది వృశ్చిక రాశి వాళ్ళు రాత్రి రాత్రి జీవితం మారుతుంది.
ఓకే.
shashta graha kutami రానియండి, ashtagraha kutami రానియండి, మొత్తం ఏ గ్రహ కూటమైనా రానియండి, ఈ రెండు లక్షణాలు కనుక if they can conquer, they are less than or equal to God.
రైట్. ఓకే. Okay.
Pakka.
So ఆ రంగం ఏది బాగుంటుంది అంటారు?
బిజినెస్.
బిజినెస్ బాగుంటుంది.
వాళ్ళకున్న ఇంటెలిజెన్స్కి వాళ్ళు ఉద్యోగం చేస్తే I don't really appreciate.
Okay.
వాళ్ళు ఒకటి బిజినెస్లో ఉన్న ఉండాలి, లేదా ఫిలిం ఇండస్ట్రీ, డైరెక్షన్ అయితే నేను అదే చెప్తున్నాను కదా, వాళ్ళకు ఒక మీరు గమనించే ఉంటారు, 4 పుస్తకాలు చదివి వీళ్ళు ఒక పుస్తకం రాయగలరు. వీళ్ళు మీరు గుర్తుపెట్టుకోండి, వృశ్చిక రాశి వాళ్ళకి సొంత బుర్ర ఉండదు.
ఓకే.
బెగ్ బారో స్టీల్ అంటారు చూడండి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొచ్చి, మన రామ్ గోపాల్ వర్మ చెప్పాడు కదా, నేను 10 సినిమాలు చూసి ఒక సినిమా తీశానని, అదంతా కాపీ నాలెడ్జ్ అని.
అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకుంటారు.
సో అట్లా ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి కాపీయింగ్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, దాంట్లో మళ్ళీ వాళ్ళ సొంత ఐడెంటిటీ క్రియేట్ చేసుకుంటారు వీళ్ళు.
రైట్. సో వృశ్చిక రాశి వారు ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి? ముందు వాటిని మార్చుకునే ప్రయత్నం చేయండి. మార్చుకున్న తర్వాత మీ లైఫ్ ఎలా ఉంది, నిజంగా రాత్రికి రాత్రి అలా చేంజ్ అయిపోతుంది అన్నట్టుగా చెప్తున్నారు నాగనాథ్ గారు. నిజంగా ఒకసారి మార్చుకొని చూడండి ఎలా ఉంటుంది అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ ఏ రంగం మీకు కలిసి వస్తుంది అనేది కూడా చెప్పారు. ఒకసారి అటువైపు అడుగులు వేసే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. నాగనాథ్ గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.